శుచౌ దేశే ప్రతిష్ఠాప్య స్థిరమాసనమాత్మనః నాత్యుచ్ఛ్రితం నాతి నీచం చైలాజినకుశోత్తరం. ఇక నీకీ విషయములను సాంగోపాంగముగా వర్ణించి చెప్పెదను. ఈ విషయములను అనుభవములోనికి తెచ్చుకొనినప్పుడే వీటి వలన నిజమైన ఉపయోగము కలుగగలదు. యోగాభ్యాసమనర్చుటకు అన్నిటికంటే ముందు ఉపయుక్తమైన ఒక ప్రదేశమును చూచుకొనవలెను. ఆ ప్రదేశము విశ్రాంతి తీసుకుందామనడి తలంపుతో మానవుడచ్చటకు పోయి కూర్చునినచో అచ్చట నుండి మరలి వెళ్ళుటకు మనస్కరించని మాదిరిదై ఉండవలెను. అచ్చటి దృశ్యము వలననే వైరాగ్యము ఇనుమడింపబడినదిగా ఆ ప్రదేశము ఉండవలెను. అచ్చట మహాత్ములు నివసించుచున్నచో అందువలన సంతోషమునకు బలమున్ను మనస్సునకు ధైర్యమనడి ఆశ్రయున్ను చేకూరును. ఎచ్చట యోగాభ్యాసం తనంత తానే జరుగుచుండును, ఎచ్చట రమణీయత వలన హృదయమునకు ఆత్మానందానుభవము కలుగును. ఓ అర్జున, ఏ ప్రదేశమునకు చేరగానే పాషండుల మనస్సునందు కూడా తపస్సు చెయ్యవలెనని బుద్ధి పుట్టును. ఎచ్చటకు ఎవరైనా బాటసారి ఆకస్మికముగా చేరిన పిమ్మట ఆతడు సకాముడైనప్పటికీ ఆతడు అచ్చటి నుండి వెళ్ళవలెనను విషయమును పూర్తిగా మరచిపోవును. అట్టి ప్రదేశము లేనివారిని కూడా ఉండునట్లు చేయును. తిరుగుబోతులను కూడా నిశ్చలము కలవారినిగా ఒనర్చును. మరియు వైరాగ్యమనడి చిరుదెబ్బను కొట్టి మేల్కొలుపును. ఆ ప్రదేశమును చూడగానే విషయ సుఖ లంపటునకు కూడా సంసారమనడి సుందర రాజ్యమును వదిలివేసి ఇచ్చటనే శాంతిపూర్వకముగా ఉండవలెననడి కోరిక కలిగించినదిగా ఉండవలెను. ఆ ప్రదేశము ఈ విధమగు రమణీయతను కలిగి ఉండవలెను. ఇంతేకాక ఆ ప్రదేశము అచ్చట కనులకు సాక్షాత్తు బ్రహ్మస్వరూపమే కనపడనంత శుద్ధమైనదిగా కూడా ఉండవలెను. అందుకు మరొక విశేష గుణముండవలెను. అదేదనా అచ్చట యోగాభ్యాసమునర్చు సాధకులే నివసించుచుండవలెను. ఇతరుల రాకపోకలు ఉండరాదు. అచ్చట మూలము నుండియే అమృత సమానమైన మధుర ఫలములు ఎల్లప్పుడూ కాయుచుండెడి పెద్ద పెద్ద వృక్షములు కూడా ఉండవలెను. ఆ ఫలములు పన్నెండు మాసములందును కాయుచుండవలెను. దీనితో పాటు ఆ ప్రదేశమున వర్షాకాలమునందే కాక అన్య ఋతువులందు కూడా అడుగడుగునా నీరు దొరుకుచుండవలెను.
విశేషించి ఎల్లప్పుడూ నీరు ప్రవహించుచుండెడి ప్రవాహములు కూడా కావలసినంత వరకు ఉండవలెను. ఎండలు చాలా పరిమితముగాను సాధారణమైనవిగాను ఉండవలెను. శీతల శాంత వాయువు మెల్లమెల్లగా వీచుచుండవలెను. త్వరగా అచ్చట ఏ విధమగు శబ్దము లేని శాంతమగు ప్రదేశముగా ఉండవలెను. మరియు పశువులు మొదలైనవే కాదు, చిలుకలు కూడా అచ్చటకు ప్రవేశించకుండా ఉండవలెను. జలాధారముచే జీవించు హంసలు, ఒకటి రెండు సారస పక్షులు మొదలైనవి కూడా అచ్చటచ్చట కనిపించినదిగాను అప్పుడప్పుడు కోకిలలు అచ్చటకు వచ్చి కూర్చున్నదిగాను ఆ ప్రదేశము ఉండవలెను. అప్పుడప్పుడు ఇదే రీతిని కొన్ని మయూరములు అనగా నెమళ్ళు కూడా వచ్చిపోవచున్నప్పటికీ హాని లేదు, కానీ ఎల్లప్పుడూ ఉండరాదు. ఓ అర్జున, ఇట్టి ప్రదేశమును చాలా జాగరూకుడవై వెతుకుకొని అచ్చట ఏదైనా మఠమును గాని శివాలయమును గాని చూచుకొనవలెను. ఈ రెండింటి యందు నీకేది ఇష్టమో దానినే చూచుకొనవలెను. ఆ పైన పూర్తిగా ఏకాంతమును కూర్చొనవలెను. మనకు ఏ ప్రదేశము ఉపయుక్తమైనదో చూచుకునుటకు ఒక విధానము కలదు. అదేదనా మొట్టమొదట ఏ ప్రదేశమున మన మనస్సు శాంతమైనది నిశ్చలమైనదిగా ఉండునో అనుభవము వలన తెలుసుకొనవలెను. అటుపైన పైన చెప్పిన రీతిగా గల ప్రదేశమును ఎంచుకొని పైన చెప్పిన రీతిగా ఆసనములు వేయవలెను. అన్నిటికంటే పైన స్వచ్ఛమైన లేడి చర్మము ఉండవలెను. లేడి చర్మమునకు క్రింద ఉతికిన నిర్మల వస్త్రమును, దాని క్రింద అనగా నేలపైన సరళము అఖండమునగు దర్భలను పరచి ఉంచవలెను. ఈ దర్భలు అతి మెత్తనైనవి, సమముగా పరచబడినవి, ఒకదానికొకటి ఆనియున్నవిగను ఉండవలెను. ఈ విషయములన్నీయు వాటిని పరచుచున్నప్పుడు ఆలోచించుకుని చేయవలేను. ఈ ఆసనము ఎత్తుగా ఉన్నచో శరీరము అటూ ఇటూ ఊగును, చాలా క్రిందగా ఉన్నచో భూమిని తాకుట సంభవించవచ్చును. కావున దీని ఎత్తు సరిపోవునంత మాత్రముగానే ఉండవలెను. అనగా ఆసనము మంచిది, సుఖకరమైనదిగా ఉండవలెనని దీని అర్థము. తత్రైకాగ్రం మనః కృత్వా యత చిత్తేంద్రియక్రియః ఉపవిశ్యాసనే యుంజ్యాత్ యోగమాత్మ విశుద్ధయే. పిమ్మట ఆ ఆసనము పైన కూర్చొని చిత్తమును ఏకాగ్రమునర్చవలెను, సద్గురువును స్మరించవలెను. ఆ పైన లోపలను బయటను సాత్విక వృత్తితో నిండియుండి అహంకారియగు కఠోరత్వము పూర్తిగా నశించునంత వరకును, విషయములు పూర్తిగా మరలిపోవునంత వరకును, ఇంద్రియముల చాంచల్యము పూర్తిగా ఆగునంత వరకును, మనస్సు ఏకాగ్రమై హృదయము ప్రతిబింబించునంత వరకును మరియు ఈ విధమగు స్వాభావిక ఐక్యతావస్థ పూర్తిగా ప్రాప్తించునంత వరకును సద్గురు స్మరణమొనర్చుచుండవలెను. ఇట్టి ఆత్మబోధావస్థలో ఆసనము పైన కూర్చొనవలెను. ఇట్టి స్థితిలో శరీరము తనంత తానే చక్కబడుచు హద్దులోనికి వచ్చుచున్నట్లును, శరీరమందలి వాయువు ఒకే స్థానమున ఏకత్రితమగుచున్నట్లును అనుభవము అగును. ఈ స్థితిలో కూర్చొనగానే ప్రవృత్తి పరాన్ముఖురాలగును. చిత్త సమాధి అనే ఏకాగ్ర సమస్థితి సమీపమునకు వచ్చును మరియు యోగాభ్యాస సాధనము జరుగును. ఇక ఆ పైన ఆ సమయమున ముద్ర అనగా నడుముకు పైన గల శరీర భాగము ఎటులుండవలెనో చెప్పెదను వినుము. కాలి పిక్కను తొడకు ఆనించి అరికాళ్ళు పైవైపుకు ఉండునటుల మడచవలెను. మరియు ఆపై వాటిని గుద అనగా ముడ్డి స్థానం మూలమున నుంచి గట్టిగా నొక్కి పట్టవలెను. కుడి అరికాలితో గుద స్థానము యొక్క సంధియందలి మధ్య భాగమును నొక్కి పట్టవలెను. ఇందుచే ఎడమ అరికాలు సహజముగా పైకి ఉండును. గుదమునకు వృషణములకు మధ్య నాలుగంగుళము స్థలముండును. అందుండి ఒకటిన్నర ఒకటిన్నర అంగుళముల చొప్పున రెండు వైపులా విడిచినచో మధ్య ఒక అంగుళము మిగిలియుండును. మడమ యొక్క వెనుక భాగమును అచ్చటనే ఇంచి శరీరపు బరువంతయు చక్కగా తూచి ఆ ప్రదేశమున మోపబడి ఉండవలెను. ఆ పైన వీపు క్రింది భాగము పై శరీర భాగమున మోయిచున్నదో లేదో తెలియరానంత తేలికగా పైకి ఎత్తి ఉంచవలెను. మోకాళ్ళు కూడా అదే రీతిని సంభాళించి ఉంచవలెను. ఓ అర్జున, ఇటుల చేయుటచే శరీరపు బరువంతయు కాలి మడమల యొక్క కేవలము ముందు భాగంపై ఉండును. ఓ పార్థ, ఇది మూలబంధమనబడెడి ఆసనము. దీనినే వజ్రాసనమని కూడా అందురు. ఈ రీతిని గుదము మరియు వృషణములకు మధ్యను గల ఆధార చక్రముపై శరీరపు పై భాగము యొక్క బరువంతయు పడును. శరీరము యొక్క కింది భాగము అణగి ఉండును. అప్పుడు ప్రేవులలో సంచరించు అపాన వాయువు క్రిందికి సంచరించుటకు బదులు శరీరపు పై భాగమునకు సంచరించసాగును.